మీరు అనేది అనండి, గిచ్చుడు ఒక దగ్గర, గెలుగుడు ఒక దగ్గర ఉంటుంది. బీజేపీది కాంగ్రెస్ది.
నందారెడ్డి గారు మీరు రెస్పాండ్ కావాలి.
నేనేమంటున్నా అంటే గుమ్మడికాయల దొంగ ఎవరా అంటే భుజాలు కొనుక్కుంటటువంటి ఒక పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దాపరించినది. నేను ఆదాని గారి ఇంటర్వ్యూ నేను ఇప్పుడు ఒక ఐదారు నెలల క్రితం ఒక టీవీ ఇంటర్వ్యూలో విన్నాను అనమాట. ఆయన ఏం చెప్పుకొచ్చినాడంటే రాజీవ్ గాంధీ గారు ఫై మెయిన్ పొలిటికల్ ఇండియన్ పొలిటికల్కు బాగా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఆదాని గారు ఏం చెప్పారంటే నేను మైగ్రేట్ అయినను, నా వ్యాపార సామ్రాజ్యం పెంచుకోగలిగినను అని స్పష్టంగా ఆదాని గారు ఇంటర్వ్యూలో చెప్పినారు.
లేదు సార్, టూ థౌజండ్ ఒక నిమిషం, టూ థౌజండ్ ఫోర్టీన్లో వాళ్ళ బ్యాలెన్స్ షీట్ ఎంత ఉంది?
మీరేనా ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం మీరు ఆగండి బాయ్ అన్న, నువ్వు మాట్లాడిన సేపు నేను విన్నా, నేను మాట్లాడేది నువ్వు విను. నేనేమంటున్నా అంటే ఆదాని మీద అంబానీ మీద పడుతున్నటువంటి ఒక కాంగ్రెస్ వాళ్ళకు నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఈ అంబానీ గారు రాకముందు two G scam three G scam మీద లక్షల కోట్ల స్కామ్ చేసేటోళ్ళు వీరు. ఇంకొకటి, ఒక్క సెల్ ఫోన్ మనము ఖాళీ ఒక నెల రోజు రీఛార్జ్ చేసుకోవాలంటే వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఉండే. ఈరోజు నిజంగా గిట్ట భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే ఇవన్నీ కమ్యూనికేషన్ రెండు వందల యాభై రూపాయలకు రెండు వందల రూపాయలకు పడిపోయినాయి. అంటే ఇవన్నీ వీళ్ళకి కనిపించాయి. ఎంతసేపటికి ఆదాని అంబానీ కనిపిస్తారు కదా, మరి అదే ఆదానికి ఎస్
ఇప్పుడు వాళ్ళు డిమాండ్ చేస్తుంది ఒకటే, మొత్తం లంచం ఇచ్చారు, వేల కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చారు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేస్తారా లేదా చర్చకు పట్టుబడుతున్నారు.
నేనేమంటు నేనేమంటున్నా
సో ఇప్పుడు అంశం కూడా ఆల్మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి విషయం ఇది.
నేను నేనేమంటున్నా అంటే అమెరికా వాడు ఏదైనా పేపర్లో రాస్తే, అమెరికా వాడు కోర్టులో ఏమన్నా జరిగితే, అమెరికా వాడు మనకు పడరానోడు ఏదన్నా చేస్తే కాంగ్రెస్ వాళ్ళు అది యాక్సెప్టెడ్ చేస్తారు. కానీ ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటున్నటువంటి ఒక కాంగ్రెస్ వాళ్ళకు ఈ చట్టాల మీద, ఈ సుప్రీంకోర్టు మీద కానీ, ఈ న్యాయాల మీద కానీ, ఈ ఆర్మీ మీద కానీ, ఈ డిఫెన్స్ మీద కానీ, ఇక్కడ తయారవుతున్నటువంటి ఒక వస్తువుల మీద కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక వ్యవహారాల మీద కానీ, ఈ జీవన విధానం మీద కానీ కాంగ్రెస్ వాళ్ళకు విశ్వాసం ఉండదు. కేవలం అమెరికా వాడు ఏది చెప్తే అది పట్టుకొని పాకురు వెళ్తే దానికి అర్థం పర్థం లేనటువంటి, నిజంగానే ఒకవేళ ఆయన దొంగతనం చేసినాడు, ఆయన నిజంగానే లంచం ఆరోపణ ఉన్నది ఆయన మీద, నిజంగానే ఆ కోర్టు తీర్పు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం, రాకముందే ఎందుకు గడిబిడి చేస్తున్నారు? మరి నీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావంగానే ఎందుకు పోయి సంకలు నాకినాడు, అక్కడికి వెళ్ళి వంద కోట్లు తెచ్చుకున్నాడు, పన్నెండు వేల కోట్లు ఒప్పందం చేసుకున్నాడు. అంటే దీని అంతర్గతం ఏంటి అసలు? అంటే ఆదాన్ని ఒక బంధుకు ప్రోత్సహిస్తూనే బట్ట కలిసి భారతీయ జనతా పార్టీ మీద పడేసినటువంటి ఒక party Congress party, T R S party గిట. మరి నీ కాళేశ్వరం లక్ష కోట్ల కుంభకోణం అన్నారు కదా మొన్నటిదాకా రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మరి ఎందుకు తీయట్లేదు రింగ్ రోడ్డు?
మీరు కూడా అన్నారు కదా కాళేశ్వరం ప్రాజెక్టులో ఏటీఎం లాగా మారిపోయింది, ప్రచారానికి వచ్చిన ప్రతిసారి అమిత్ షా అదే పాట పాడిండు.
నేను నేనేమంటున్నా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నది కదా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నది కదా, ఈ ఈ రింగ్ రోడ్ ఏదైతే ఉన్నదో రింగ్ రోడ్ టెండర్లో గోల్మాల్ జరిగింది అన్నారు కదా, దాని మీద ఎందుకు తీయట్లేరు? ఫోన్ ట్యాపింగ్ మీద ఎందుకు తీయట్లేరు? అంటే దీని అర్థం ఏంటి, అంతర్గతం ఏంటి?
One second one second Rammohan Rao గారు, గుడ్ ఈవినింగ్.
Good evening Srikanth.
Maharashtra ఎన్నికలల్లో రాహుల్ గాంధీ ఒక మాట అని ఉండే, పారిశ్రామికవేత్తలు ఎవరు ఉట్టిగా విరాళాలు ఏమి ఇయ్యరు, దాని వెనకాల చాలా కారణాలు ఉంటాయని చెప్పేసి. సో ఈ వంద కోట్ల విరాళం వెనక ఏం కారణం ఉన్నదన్న విషయం కూడా ఈరోజు రాహుల్ గాంధీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా. వ్యాపార విస్తరణ తెలంగాణలో ఇంత జరుగుతుంటే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదిరితే కాంగ్రెస్ పార్టీకి తెలియకుండా జరుగుతుందా? ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ దేశంలో, సో వాళ్ళకి తెలియకుండానే ఇదంతా జరిగిందా అన్నది ఒక ప్రశ్న. సో తెలంగాణలో వంద కోట్ల రూపాయలు రిటర్న్ చేశారు, ఓకే. ఇప్పుడు పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి పెట్టుబడులు ఆల్రెడీ ఎంవీఓ ఎంఓ అయింది. సో ఎంఓ అయిన తర్వాత మళ్ళీ దీన్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుందా? ఒకవేళ చేస్తే అదాని ఊరుకుంటాడు, ఇది మళ్ళీ లీగల్ సమస్యలు.